అందరికీ నమస్కారం. Welcome to future A P two twenty five channel. మనం ఈరోజు బీజేపీలో ఆర్ కృష్ణయ్య మనీతో చేరారా, మనీ కోసం చేరారా, లేక బీసీ కమిట్మెంట్ కోసం చేరారా అనేది క్లియర్ అనాలిసిస్ ఇవ్వబోతున్నాను. మీకు కానీ నా అనాలిసిస్ కానీ నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కంటెంట్లోకి వెళ్తే, బీజేపీ బీజేపీలో చాలామంది చాలా సంవత్సరాల నుంచి బీజేపీలో హేమాహేమీలు ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో. కానీ ఇటీవల వైసీపీకి రాజీనామా చేసి తెలుగు బీజేపీలో చేరిన ఆర్ కృష్ణయ్య గారిని రాజ్యసభకి బీజేపీ పంపించిందని మనందరికీ తెలుసు. దాని తాలూకా result December twenty fifth announce చేస్తారు అఫీషియల్గా. పర్టికులర్గా ఆర్ కృష్ణయ్య గారిని బీజేపీ పిక్ చేసుకోవడం వెనుక ఏదైనా మర్మం ఉందా, లేక మనీ పాలిటిక్స్ ఏనా? చాలామంది చాలా రకాలుగా, కొంతమంది మనీ అని, కొంతమంది ఏదేదో వాళ్ళకి తోచింది చెప్తున్నారు. నా అనాలిసిస్ ఏంటంటే, బీజేపీ ఎప్పుడు లాంగ్ విజన్తో వెళ్తుంది, బీజేపీ ఎప్పుడు షార్ట్ టర్మ్ గోల్స్ని పెట్టుకోదు. అందుకే రెండు సీట్ల నుంచి దేశాన్ని మూడోసారి పరిపాలిస్తుంది బీజేపీ కంటిన్యూగా. ఇక్కడ మీకు లెందీ లెందీ అనుకోకుండా ఉంటే ఒక చిన్న విషయం, బీజేపీ కాంగ్రెస్ మధ్య తేడా అదే. కాంగ్రెస్ ఆ పర్టికులర్ టైంలో గెలిస్తే చాలు అనుకుంటుంది. మన ఒరిజినల్ కంటెంట్లోకి వస్తే, బీజేపీ మనం చాలామంది అనుకునేది హిందుత్వ పార్టీ. మన దేశంలో చాలామంది అనుకుంటారు, మేబీ అది అఫ్కోర్స్ నమ్ముతారు కూడా చాలామంది. సో ఈ హిందూ కార్డుతో కంటిన్యూగా త్రీ టైమ్స్ పిఎంగా అయిన నరేంద్ర మోడీ గారు ఒక ఓబీసీ నేత. రెండు నా అనాలిసిస్ ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓబీసీ రిజర్వేషన్స్ అసెంబ్లీలో అనే ఒక ముఖ్య బిల్లుతో నెక్స్ట్ ఎలక్షన్ జరగబోతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది అవ్వచ్చు, లేదా రెండు వేల ముప్పై నాలుగు అవ్వచ్చు. సో దానికోసం, ఆ లాంగ్ టర్మ్ గోల్ కోసం ఆర్ కృష్ణయ్య గారిని, సుదీర్ఘ బీసీ ఉద్యమ అనుభవం ఉన్న ఆర్ కృష్ణయ్య గారిని పిక్ చేసుకుందని నేను నమ్ముతున్నాను. దీంట్లో వాస్తవం కూడా ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన్ని మించిన సుదీర్ఘ బీసీ ఉద్యమాన్ని నడిపిన నేత తెలుగు రాష్ట్రాల్లో లేరు.
అందువల్ల ఆయన తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితుడే అందరికీ, అన్ని పార్టీలకు కానీ ప్రజలకి. బీసీ అంటే ఒక కమ్యూనిటీ కదా, అందరికీ, బ్యాక్ వెనుకబడిన తర తరగతులకి, వెనుకబడిన క్లాసెస్ అందరికీ ఆర్ కృష్ణయ్య గారు సుపరిచితుడే. ఆయన్ని ముందు పెట్టి ఓబీసీ ఫార్ములాని దేశమంతా విస్తరించి ఓబీసీలకు చట్టసభలలో రిజర్వేషన్ కల్పించాలనే బిల్లుతో నెక్స్ట్ ఇరవై తొమ్మిది కానీ ముప్పై నాలుగు ఎలక్షన్ జరగబోతున్నాయి. దీని ఉద్దేశమే బీజేపీ ఆర్ కృష్ణయ్య గారిని పెద్దల సభకు పంపించిందని నేను క్లియర్గా అనలైజ్ చేస్తున్నాను. నేను చెప్పిన అనాలిసిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.